నమస్తే, welcome to Nijam news. Pebbair మండలం మున్సిపాలిటీ బస్టాండ్ ప్రాంతంలో నాలుగు సెంటర్లు దొంగతనాలకు పాల్పడ్డ వ్యక్తులను పట్టుకున్న పోలీసులు. పెబ్బేరు పోలీస్ స్టేషన్ పరిధిలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత వారం రోజుల కింద తొమ్మిదవ తేదీన బస్టాండ్ ప్రాంతంలో దొంగతనాలకు పాల్పడిన నిందితులను పట్టుకున్నట్లు సీఐ రాంబాబు తెలిపారు. దొంగతనాలకు పాల్పడిన వ్యక్తులు నలుగురుగా గుర్తించామని, వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రాంతానికి చెందిన నందిమల్ల శివ పంతొమ్మిది అనే వ్యక్తితో పాటు మరో ముగ్గురు మైనర్ వ్యక్తులు కలిసి ఆరు సెల్ ఫోన్లు, రెండు ట్యాబ్లు, నగదు మూడు వేల ఐదు వందల వాటిని రికవరీ చేశామని తెలిపారు. వీరు గద్వాల ప్రాంతమునకు దొంగతనానికి పాల్పడినట్టుగా గుర్తించామని, కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ రెడ్డి పోలీసు తెలిపారు.
గంటలకు అనుమానాస్పద స్థితి రీతిలో ఒక రెండు వెహికల్స్ మీద నలుగురు వ్యక్తులు పోతుంటే వారిని ఆపి విచారించడం జరిగింది. వాళ్ళు మన దగ్గర వాళ్ళ దగ్గర ఆరు సెల్ ఫోన్లు, రెండు ట్యాబులు, ఒక మూడు వేల ఐదు వందల రూపాయల నగదు దొరికింది. వాళ్ళని విచారిస్తే వాళ్ళు చందమాల శివ, అరోరా నగర్, కర్నూలు, నైన్టీన్ ఇయర్స్, అతనితో పాటుగా మరొక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు మైనర్లు. వాళ్ళు తొమ్మిదవ తారీఖు రోజు మన దగ్గర జరిగిన పెబ్బేరు పట్టణంలో జరిగినటువంటి నాలుగు షట్టర్ లిఫ్టింగ్ కేసుల్లో కూడా వాళ్ళు చేసినట్టుగా ఒప్పుకోవటం జరిగింది. అదేవిధంగా గద్వాల్లో ఒక మూడు షట్టర్ లిఫ్టింగ్ కేసుల్లో కూడా వాళ్ళు నిందితులుగా ఉన్నారు. వీళ్ళని ఈ విచారణ అనంతరం ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరుగుతుంది.
సార్, ఇది ఎంత క్యాష్ ఎంతవరకు వచ్చారు?
వాళ్ళ వాళ్ళ దగ్గర ఒక ఆరు సెల్ ఫోన్లు, అందులో రెండు యాపిల్ ఫోన్లు కూడా ఉన్నాయి, ఓ రెండు ట్యాబ్లు, జియో ట్యాబ్స్, తర్వాత ఒక మూడు వేల ఐదు వందల నగదు ఉంది. ఈ టోటల్ కూడా ఒక మూడున్నర లక్షల రూపాయల సామాను వాళ్ళ దగ్గర రికవరీ చేయటం జరిగింది, మొత్తం ఏడు కేసుల్లో.
కొంతమంది నలభై ఐదు వేలు అని చెప్తారు కదా, దానిపైన ఎంతవరకు?
ఇంకా అది వాళ్ళ దగ్గర దొరికిన నగదు అంతే ఉంది. ఇంకా విచారణ కొనసాగుతుంది. మిగతాయి తర్వాత చెప్తాను.
Okay sir.